అందరికీ నమస్కారం. నిన్న ఏదైతే జనసేన పార్టీ ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షులు మా ప్రీతమ నాయకులు గాదా వెంకటేశ్వరరావు గారిపై కొంతమంది సొంత ప్రయోజనాల కోసం పార్టీని తాకట్టు పెట్టి వారి యొక్క ఎదుగుదల కోసం పార్టీ మీద బురదల్లే కార్యక్రమాన్ని సత్తెనపల్లి నియోజకవర్గ సమన్వయకర్త బొర్రా అప్పారావు గారు మాట్లాడటం జరిగింది. ఈ ఉమ్మడి గుంటూరు జిల్లాలో జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు కొనసాగుతున్నాయంటే ఒక ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షులు గాదా వెంకటేశ్వరరావు గారి అధ్యక్షతనే జరుగుతున్నాయి. ఆయన కంకణం కట్టుకొని జిల్లా అధ్యక్షులు ఆయన వయసులో పెద్దవాడైనా కూడా చిన్నవాళ్లతో పెద్దవాళ్లతో అందరితో కూడా కలిసి మెలిసి పార్టీని భుజస్తంభాల మీద వేసుకొని పార్టీని బలోపేతం చేసే పరిస్థితిలో గాదా వెంకటేశ్వరరావు గారు ఉన్నారు. బొర్రా అప్పారావు గారు కొంతమంది ముఠాన్ని తయారు చేసుకొని ఎప్పుడైతే సత్తెనపల్లి నియోజకవర్గానికి బొర్రా అప్పారావు వచ్చాడో ఆ రోజు నుంచి నియోజకవర్గాల్లో ముక్కలు చేసి వర్గాలు చేసి కులాల మధ్య చిచ్చు పెడుతూ పార్టీని ఇబ్బంది పెట్టే పరిస్థితిలో ఉన్నారు. ఈరోజు సత్తెనపల్లి నియోజకవర్గం కావచ్చు, పెదకూరపాడు నియోజకవర్గం కావచ్చు, ఈ పదిహేను నియోజకవర్గాల్లో ప్రతి ఒక్కరూ కూడా జిల్లా అధ్యక్షుడు గాదా గారు అంటే మేమందరం కూడా ఉన్నాము. ఎవరో నియోజకవర్గానికి ఒక నలుగురు నుంచి ఐదుగురు అలాంటి వాళ్ళు ఉండటం వల్ల ఏదో జరిగిపోతుందని ప్రచారం చేస్తున్నారు. అది అవాస్తవం. కానీ ఈరోజు ఈ జిల్లాలో కానీ ఈ రాష్ట్రంలో కానీ జనసేన గలం వినిపిస్తున్నారు అంటే ఒక గాదా గారే వినిపిస్తున్నారు. ఎక్కడైనా సరే ఏ ఇబ్బంది జరిగినా, ఏ మైనింగ్ మాఫియా జరిగినా కూడా ఒక ఫోన్ కాల్తో వెంట ఎంతమంది వచ్చినా కూడా ఆయన ఒక్కడే నిలబడి సమాధానం చెప్పే పరిస్థితిలో జిల్లా అధ్యక్షులు గారు ఉన్నారు. అలాంటి వ్యక్తిపై పిచ్చి పిచ్చి కోతలు కూస్తున్న బొర్రా అప్పారావు గారు సమన్వయంగా క్షమాపణ చెప్పాలనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గాదా వెంకటేశ్వరరావు గారు అమ్ముడు పోయాడు, ప్యాకేజీలు తీసుకుంటున్నారని పిచ్చి కోతలు కూస్తే మీకు పద్ధతిగా ఉండదనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ, గాదా గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసే ముందు ఒకసారి వెనక్కి తిరిగి ఆలోచించాలని, ఎందుకంటే ఒక కులాల మధ్య చిచ్చు పెడుతూ బొర్రా అప్పారావు గారు పార్టీ మీద మైనస్ బురద చల్లుతూ ఆయన ఏదో లబ్ధి పొందాలని ఆలోచన చేస్తున్నారు. ఆయన నేను సూటిగా ఒకటే అడుగుతున్నాను, బొర్రా అప్పారావు గారు రెండు వందల రూపాయలతో హైదరాబాద్ వెళ్ళి నేను కోట్లు సంపాదించానంటున్నారు. ఈరోజు కష్టం కష్టపడి కూలీ నాడి చేసుకునేవాళ్ళు పది సంవత్సరాలు కూడా కోట్లు సంపాదించుకునే పరిస్థితిలో ఉన్నారా నేను అడుగుతున్నాను. ఏ అగత్యాలు ఏ ఘోరాలు నువ్వు చేస్తే ఇన్ని కోట్లు సంపాదించావు అనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ, డబ్బు లేకపోయినా కూడా జిల్లా అధ్యక్షులు గాదా వెంకటేశ్వర గారు తనకున్న దాంట్లో దాన్నే మేనేజ్మెంట్ చేసుకొని తిరుగుతూ ఆయనకు ఉన్నదానికంటే ఎక్కువ స్థాయిలో పార్టీని బలోపేతం చేస్తూ ఈ ఈ జిల్లాలో తనదైన శక్తిగా పవన్ కళ్యాణ్ వదిలిన బాణంగా ఆయన పనిచేస్తున్నారు. మరొకసారి పెదకూరపాడు నియోజకవర్గం తరఫున హెచ్చరిస్తూ గాదే గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసేవాళ్ళు ఎవరైనా నిరూపించాలి. అనుచిత వ్యాఖ్యలు కన్నా చేస్తే దానికి సరైన గుణపాఠం చెప్పడానికి జనసేన పార్టీ తరపు నుంచి మేమంతా సిద్ధంగా అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.